Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భార్యని అతి కిరాతకంగా చంపి ఫేస్బుక్లో లైవ్ పెట్టాడు ఒక భర్త. కేరళలో చోటు చేసుకున్న ఈ దారుణ ఘటనకు సంబంధించిన అంశం ఇప్పుడు వైరల్గా మారింది. కొల్లాం జిల్లా పునలూరు సమీపంలో కూతనాడిలో ఒక వ్యక్తి తన భార్యను కత్తితో పొడిచి చంపాడు. ఆ తర్వాత ఆ విషయాన్ని ఫేస్బుక్ లైవ్లోకి వచ్చి చెప్పాడు. ఆ తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి లొంగిపోయాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు భార్యని అతి కిరాతకంగా చంపవలసి వచ్చింది, ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏం చెప్పాడు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఈ ఘటన సోమవారం తెల్లవారుజామున జరిగింది. కూతనాడికి చెందినటువంటి ఇతని పేరు ఐజాక్, వయస్సు 50 సంవత్సరాలు. అదేవిధంగా అతని భార్య శాలిని, ఆమె వయస్సు 39. వీరిద్దరి మధ్య గత కొంతకాలంగా కొన్ని కుటుంబ కలహాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో భార్య శాలిని భర్తను ఆమెకు దూరంగా వెళ్ళిపోవాలని డిమాండ్ చేస్తూ వచ్చింది. దీంతో ఐజాక్ కోపంతో ఊగిపోయి విచక్షణ కోల్పోయి ఈ దారుణానికి ఒడిగట్టాడు. ఆమెపై కత్తితో ఒక్కసారిగా దాడి చేశాడు. దాంతో శాలిని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఆ సమయంలో వారి ఇద్దరు పిల్లలలో ఒకరు అక్కడే కూడా ఉన్నారు. పిల్లవాడి అరుపులు పొరుగువారిని అప్రమత్తం చేశాయి. వారు సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులకు సమాచారం అందించారు. ఆ లోపులే భార్యను అత్యంత దారుణంగా హతమార్చాడు. ఇక భార్యను చంపిన తర్వాత నిందితుడు ఫేస్బుక్లో లైవ్లో తాను హత్య చేసినట్టుగా ప్రకటించుకున్నాడు. వెంటనే మరణించినటువంటి మహిళను ప్లాజేరిలోని కూతనాడి నివాసి అయిన శాలినిగా పోలీసులు గుర్తించారు. నిందితుడిని ఐజాక్గా గుర్తించారు. ఇక తన భార్య శాలినిని హత్య చేసిన తర్వాత ఐజాక్ పునలూరు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడని పోలీసు అధికారులు తెలిపారు. శైలిన్ ఐజాక్ వైవాహిక సమస్యలను ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఎఫ్ఐఆర్ ప్రకారం స్థానిక పాఠశాలలో కేర్ టేకర్గా పనిచేస్తున్న శాలిని పనికి వెళ్లడానికి సిద్ధమవుతుండగా ఉదయం 6:30 సమయంలో శైలెన్ స్నానం చేయడానికి వంటగది వెనక ఉన్నటువంటి పైప్ లైన్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఐజాక్ ఆమె పైన కత్తితో దాడి చేశాడు. దీంతో శాలిని మెడ, ఛాతీ, వీపు పైన తీవ్ర గాయాలయ్యాయి.
ఎఫ్ఐఆర్ ప్రకారం స్థానిక పాఠశాలలో కేర్ టేకర్గా పనిచేస్తున్న శాలిని పనికి వెళ్లడానికి సిద్ధమవుతుండగా ఉదయం 6:30 సమయంలో శాలిని స్నానం చేయడానికి వంటగదిని వెనక ఉన్నటువంటి పైప్ లైన్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఐజాక్ ఆమెపై కత్తితో దాడి చేశాడు. దీంతో శాలిని మెడ, ఛాతీ, వీపుపై తీవ్ర గాయాలయ్యాయి. ఆ తర్వాత ఆమె విలవిల్లాడి అక్కడే పడిపోయి మరణించింది. తన భార్యను చంపిన తర్వాత ఐజాక్ ఫేస్బుక్లో లైవ్ స్ట్రీమ్ పెట్టాడు. అందులో భార్యను హతమార్చినట్టుగా అంగీకరించాడు. తనపై నమ్మకం లేకపోవడం, అలాగే బంగారాన్ని ఆమె తాకట్టు పెట్టిందని, అందుకే ఆమెను చంపినట్టుగా లైవ్లో చెప్పాడు ఐజాక్. తర్వాత అతను పోలీస్ స్టేషన్కు చేరుకొని తన భార్యను హతమార్చినట్టుగా పోలీసుల ఎదుట లొంగిపోయాడు. వెంటనే పోలీసు బృందం ఆ ఇంటికి చేరుకొని అక్కడ శాలిని మృతదేహాన్ని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. అక్కడే ఐజాక్, శాలిని మొబైల్ ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఈ ఘటన ఒక్కసారిగా కేరళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తుంది. భార్యను చంపి ఫేస్బుక్లో లైవ్ పెట్టి మరి వివరాలను వెల్లడించినటువంటి ఈ ఘటన మరొకసారి ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి భార్యాభర్తలకు సంబంధించిన క్రైమ్ సీన్స్లో దీని యొక్క ప్రాధాన్యతను కూడా తెలియజేస్తుంది. రోజు రోజుకు బంధాలలో మారుతున్నటువంటి పరిణామాలు, హత్యలు హంతకులుగా మార్చేటువంటి పరిణామాలకు దారితీస్తున్నటువంటి ఘటనలో ఇది కూడా ఒకటిగా మారింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.